సరిగ్గా
<laughs>
సరిగ్గా చెప్పు. బీచ్ దగ్గరికి వచ్చాము,
<laughs>
అంతర్వేది బీచ్ దగ్గరికి వచ్చాము.
ఇదిగోండి మా అంతర్వేది బీచ్ అన్నమాట. ఇది మా అంతర్వేది.
చూడండి శంఖులు. ఇప్పుడు బీచ్లో మేము ఏం చేస్తామంటే ఆడుకుంటాం, ఇంకా షెల్స్ తీసుకుంటాం, ఇంకా ఒక క్రాబ్స్ని పట్టుకుంటాం. అవన్నీ మీకు చూపిస్తాంలే. అది గోదావరి, అది ఇది సముద్రము, రెండు కలుస్తున్నాయి. కానీ ఇక్కడ ఎవ్వరు దగ్గరకు గోదావరిలో, ఎందుకంటే చాలా మంది కొట్టుకుపోయారు. అందుకని
చాలా డేంజరస్ ప్లేస్.
చాలా డేంజరస్ ప్లేస్.
పైనుంచి చూడండి.
కానీ ఈరోజు మాత్రం వెళ్ళొచ్చు.
మేము చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మా మనవలు, మా పిల్లలతోటి, మా వారు, మేమును చాలా రోజుల తర్వాత చాలా రిలాక్స్ అయ్యామన్నమాట. చాలా డేంజరస్ ప్లేస్, అన్నా చెల్లెలు గట్టు అంటారనమాట దీన్ని. అంతర్వేది వెళ్తున్నాం ఈరోజు, అంతర్వేది బీచ్కి. మా అల్లుళ్ళు ఇద్దరు, మా కూతుళ్ళు ఇద్దరు. అందరూ హాయ్ చెప్పండి ఒకసారి. చాలా బాగుంటుందండి. నరసింహస్వామి టెంపుల్కి కూడా వెళ్దామని అనుకుంటున్నాము. ఇవన్నీ కూడా కవర్ చేస్తామండి. ఇప్పుడే స్టార్ట్ అయ్యామండి ఏలూరు నుంచి. మేము అంతర్వేది వెళ్ళేసరికి ఇంచుమించు ఎంత అవుతుందండి? 6 అవర్స్ పడుతుంది ఇక్కడ నుంచి.
6 అవర్స్ పడుతుంది.
4 అవర్సా? ఓకే, 4 అవర్స్ పడుతుంది అంటండి. ఇప్పుడు మేమందరం రెడీ అయ్యి, చంటి పిల్లడు ఉన్నాడు కదా, బాబుని కూడా రెడీ చేసేసరికి చాలా టైం పట్టింది. ఇప్పుడు 10 అయిందండి, ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. ఇదిగోండి హైవే మీదుగా వెళ్తున్నాము. మేము బీచ్కి వెళ్ళిన తర్వాత మా మనవడితోటి మేమందరం ఆడుకునే సరదాగా గడిపే సీన్లన్నీ కూడా తీసి మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనండి. అన్న హాయ్ చెప్పలేదు మీరు మనవాళ్ళకి.
అక్కడ మంచిగా ఆడుకుంటాం, ఇంకా చిన్న చిన్న క్రాబ్స్ పట్టుకుంటాం, ఇంకా షెల్స్ కూడా తీసుకుంటాం, షెల్స్ కూడా.
ఓకే మరి. ఇదిగోండి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ స్టార్ట్ అయిపోయామండి. ఇలా ప్రయాణం చేస్తూ చేస్తూ మధ్యలో ఒక చోట ఆగి టిఫిన్ చేసేసాము. టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ ప్రయాణం కొనసాగించామండి. ఇది చూడండి దూరంగా ట్రైన్ ఎంత బాగా కనిపిస్తుందో. ఈ పచ్చని పొలాలు చూసి చాలా రోజులైందండి. ఇంచుమించు మేము 1 ఇయర్ దగ్గరగా అయిపోయిందనమాట ఊరెళ్ళి. మా చిన్నమ్మాయి గురించి ఎటు కదలడానికి లేదు కదండి, లేకపోతే మేము 3 మంత్స్కి ఒకసారి, 4 మంత్స్కి ఒకసారి కూడా వెళ్తూ ఉంటాము. బంగారు మా చిన్న బంగారు చూడండి, మా చిన్న బంగారు కూడా మాతో పాటు చక్కగా ఎంజాయ్ చేసేస్తున్నారు. కన్నా హాయ్ చెప్పండి నాన్న బంగారం మన వాళ్ళందరికీ.
అదే హాయ్.
హాయ్. ఇదిగోండి కొబ్బరి చెట్లు అవి చూసారా రోడ్డు పక్కన ఎంత బాగున్నాయో. ట్రైన్ కూడా వెళ్తుందండి. ఈ ట్రైన్ చూస్తూ మా మనవడైతే ఫుల్ ఎంజాయ్ చేశాడు. పంట పొలాలు ఇగోండి, నాట్లు వేస్తున్నారనమాట. ఇప్పుడు కరెక్ట్గా నాట్లు సీజను. ఊడిపోడ్చడం అంటే నాటు వేయడం ఎంతమందికి తెలుసో చెప్పండి. చాలా ఆహ్లాదకరంగా ఉందండి వాతావరణం అయితే. ఈరోజు కూడా చాలా చల్లగా ఉంది. లైట్గా వర్షం కూడా పడిందండి మేము వెళ్ళేటప్పుడు. ఇదిగోండి ఇప్పుడే పెనుగొండ వచ్చామండి. పెనుగొండలోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయం ఉందండి, పెద్ద ఫేమస్ అనమాట. ఎక్కడెక్కడి నుంచో దర్శనం చేసుకోవడానికి వస్తారండి. ఈ దేవాలయం అయితే ఒక వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. లోపలికైతే ఫోను అలౌడ్ చేయలేదు, అందుకని మేము ఫోన్ తీసుకెళ్ళి షూట్ చేయడానికి కుదరలేదనమాట. ఇదిగోండి అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. కొబ్బరికాయలు చూసారా రాసులు రాసులుగా ఉన్నాయి. ఈ రోడ్డు అయితే చూడండి ఎంత బాగుందో. రోడ్డుకి ఇరువైపులు కూడా పెద్ద పెద్ద చెట్లు అనమాట. ఎన్ని సంవత్సరాల నుంచి పెంచితే పెరుగుతాయి చెప్పండి ఇంత పెద్ద పెద్ద చెట్లు. కానీ చాలా చోట్ల చెట్లు అయితే నరికేస్తున్నారండి. ఈ చెట్లు నరికేయడం వల్ల కూడా మనకి పొల్యూషన్ అయితే బాగా పెరిగిపోతుంది. ఇక్కడైతే నర్సాపురం రోడ్డు అంటే పాలకొల్లు నర్సాపురం వెళ్ళే రోడ్లో మాత్రం ఎంతో బాగుంటుందండి. చెట్లు అయితే చాలా పెద్ద పెద్ద చెట్లు రోడ్డుకి ఇరువైపులా కూడా ఉంటాయన్నమాట. ఈ రోడ్డుని వచ్చే వాళ్ళకి ఎవరికైనా సరే తెలుస్తుందండి ఎంత హాయిగా ఉంటుందో. చూసారా పచ్చని పొలాలు ఎంత పచ్చగా కనిపిస్తుందో చూడండి. ఇదిగోండి చించినాడు బ్రిడ్జి మీదకి వచ్చేసాము. చాలా బాగుంటుందండి ఇక్కడ.
అందరూ నడవాలి. గోదావరి కనిపించిన తర్వాత ఎవరెవరు కనిపిస్తారు?
సరే గోదావరి
దూరంగా చూడండి, అది చూడు ఎంత బాగుందో.
ఏ అంత దూరం.
అది చూడండి అన్న గోదావరి.
గోదావరి గోదా గోదా గోదావరి.
ఆపనా మధ్యలో
గోదా గోదావరి.
చూసావా కన్నా ఎన్ని వాటర్ ఉన్నాయో?
అవునమ్మా. చూడండి సముద్రం. అసలు భయం వస్తుంది, నా కళ్ళు తిరుగుతాయి. వద్దు రోయ్. వావ్!
ఈ గుర్రాలేంటివా బాబు అడ్డేస్తున్నాయి బాబు. గుర్ర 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 గుర్రమ్మ మంచ గుర్ర వసుండ వంశుండ గుర్ర నా గుర్రమ్మ గుర్రమ్మ గుర్ర.
ఇక్కడ కొబ్బరి చెట్లు ఎంత నిండుగా ఎంత పచ్చగా ఉన్నాయో చూసారా? అదే అంతర్వేదిలో అయితే ఈ విధంగా ఉంటాయండి కొబ్బరి చెట్లు. కొబ్బరి చెట్లకి కాయలు తక్కువగా ఉంటాయి. అలాగే చెట్లు చిగుళ్ళ దగ్గర మొండిగా అయిపోయి ఉంటాయి అన్నమాట. అంటే ఆకులు రాలిపోయి కాయలు కాయకోకుండా మొండిగా అయిపోతాయండి. ఇక్కడ అంతర్వేది సముద్రం పక్కన అయితే చెట్లు ఇలా అయిపోతాయంట. అందుకని ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా కొబ్బరి చెట్ల ఆదాయం అనేది తగ్గిపోతుందండి. ఇప్పుడైతే చక్కగా పిల్లలు అది చదువుకుని మంచి మంచి జాబులు సంపాదించుకుని కొంచెం డెవలప్ చేసుకుంటున్నారు ఈ అంతర్వేది చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడాను. ఇదివరకు అయితే మంచినీళ్ళు కూడా దొరికేవి కాదంటండి. ఫుడ్కి కూడా చాలా ఇబ్బంది పడేవారంట. ఇప్పుడు అలాంటిది ఏమీ లేదు. అంతర్వేది అంటే సముద్రం పక్కన ఉన్న గ్రామాలన్నీ కూడా బాగా డెవలప్ అయినాయి. ఇప్పుడు భోజనానికి కానీ మంచినీళ్ళకి కానీ ఎటువంటి కొరత లేకోకుండా హ్యాపీగా ఉన్నారండి. చక్కగా పిల్లలు అది చదువుకుని మంచి అభివృద్ధి చెందారు.
బీచ్కి వెళ్తున్నాం మనం. అన్ని మనం ఇప్పటికే మేము బీచ్కి వచ్చేసాం. ఇప్పుడు బీచ్లో మేము ఏం చేస్తామంటే ఆడుకుంటాం, ఇంకా సెల్స్ తీసుకుంటాం, ఇంకా ఒక క్రాప్స్ని పట్టుకుంటాం. అవన్నీ మీకు చూపిస్తాంలే, అండి.
నాకు చూపేది నువ్వు చూడు.
బీచ్ అయితే దగ్గరికి వచ్చేసింది. మేము బీచ్కి వెళ్తున్నాం.
నాన్న మనం ఎక్కడికి వెళ్తున్నాం?
బీచ్కి.
ఏ
షర్ట్ వెనకాల సెర్చ్ చేసుకో.
వదిలే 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 వదిలే.
అక్కడ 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 వరకు తీసుకెళ్ళలేదా? అక్కడ.
వెళ్దామని.
ఆ డ్రెస్ లోపల ఉన్నాయి, ఇప్పుడు కాదు.
సరిగ్గా చేద్దాం.
చేప చేప చేప.
నాకేం భయం అయ్యింది.
ఒకసారి హాయ్ చెప్తే మనవాడికి.
మేము బీచ్లో చచ్చిపోయాం.
సరిగ్గా చెప్పు. బీచ్ దగ్గరికి వచ్చాము, అంతర్వేది బీచ్.
బీచ్ వచ్చేసాం.
ఆగు.
అంతర్వేది బీచ్ దగ్గరికి వచ్చాము.
చూడండి,
ఇదిగో ఇదిగోండి మా అంతర్వేది బీచ్ అన్నమాట. ఇది మా అంతర్వేది.
చూడండి శంఖులు.
చూసారా, చాలా బాగుంది చూడండి. చాలా దూరం వెళ్తున్నారు కానీ మనకు భయం వేస్తుంది కదా.
మా మనవడు చూడండి ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నాడో. సిటీలో ఉన్న వాళ్ళకి చాలామందికి సముద్రం అంటే తెలీదు, గోదావరి తెలీదు ఇక్కడ హైదరాబాద్ పిల్లలకి. అందుకనే మేము మా మనవడిని చక్కగా ఇవన్నీ చూపించడం కోసం తీసుకొచ్చామన్నమాట. మేము వెనకాలే ఉన్నామండి, ఒక్కడిని ఏమీ వదిలేయలేదు. వెనకాలే ఉండి చూసుకుంటున్నాం జాగ్రత్తగాను. ఫస్ట్లో భయపడ్డాడు, తర్వాత ఫ్రీ అయిపోయాడు. పాపం మా చిన్నమ్మాయి మా చిన్న మనవడు కారులో కూర్చుని ఉన్నారండి, బయటికి దిగనివ్వలేదు నేను.
Jump jump jump. భయం వేస్తుందా? కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. ఇప్పుడు కాదు, ఇప్పుడు నువ్వు లోపలికి వెళ్ళినా అంటే అనిపిస్తుంది చూడు. నువ్వు కళ్ళు మూసుకున్న తర్వాత కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో నాన్న. అమ్మ ఎక్కువ వస్తాయమ్మా, పెద్దది వస్తుంది.
నేనైతే చాలా సరదాగా ఎంజాయ్ చేశానండి. మా మనవడితో పాటు నేను కూడా చిన్నపిల్లని అయిపోయాను. చూడండి, చాలాసేపు సరదాగా ఆడుకున్నాం అనమాట. మమ్మల్ని అలా ఫ్రీగా వదిలేశారు అందరూను. ఒక్కొక్కసారి మైండ్ రిలాక్స్ అవ్వాలి అంటే ఇలాంటి చిన్న చిన్న సరదాలు ఎంజాయ్ చేయాలన్నమాట ఎవరైనా సరే. ఎంతసేపు పనితోటే ఉంటే కుదరదు కదండి. అందుకని నేను ఫుల్గా రిలాక్స్ అయిపోయాను. ఇదిగోండి మా పెద్దమ్మాయి పెద్దల్లుడు గారు వాళ్ళ అబ్బాయిని తీసుకుని, అంటే అర్జున్ బాబుని తీసుకుని చక్కగా వీళ్ళు కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారండి. పిల్లల్ని అప్పుడప్పుడు ఇలా సరదాగా బయటికి తీసుకొచ్చి బీచ్కని అలాగే గోదావరి ఒడ్డుకి ఇవన్నీ కూడా చూపిస్తూ ఉండాలండి. చాలామంది పిల్లలకి, సిటీలో పుట్టిన పిల్లలకి కొన్ని కొన్ని తెలియవు అనమాట. భయపడో కొంత తీసుకెళ్ళకపోవచ్చు. అలా కాదండి, దగ్గరుండి అన్నీ చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించాలన్నమాట పిల్లలకి. అప్పుడే కదా వాళ్ళకి కూడా అన్నీ తెలుస్తాయి. మా మనవడు ఎన్ని క్వశ్చన్స్తోనండి, చాలా క్వశ్చన్స్ అడిగాడనమాట. అన్నిటికీ ఆన్సర్ చెప్పుకుంటూ తీసుకెళ్ళాము. కొబ్బరి చెట్ల గురించి, కొబ్బరికాయల గురించి, వీటన్నిటి గురించి చాలా చక్కగా అడిగాడనమాట. ఇక బీచ్ దగ్గర ముగించుకుని అన్న చెల్లెల గట్టు అంటారు కదండి, అక్కడికి వచ్చేసామన్నమాట. అన్న చెల్లెల గట్లని ఎందుకంటారంటే సముద్రము గోదావరి కలిసి ప్లేస్ని అన్నా చెల్లెల గట్టు అని అంటారండి. అక్కడ చాలా డేంజరస్ ప్లేస్ అనమాట. అసలు దిగకూడదు అక్కడ, ఎందుకంటే లోతు మనకు తెలియదు అనమాట. కాలు పెట్టగానే లోపలికి జారిపోతుంది. లోతు ఎంత ఉన్నది అనేది మనకు తెలియకపోవడంతో లోపలికి దిగిపోతాం అనమాట. అందు గురించి చాలామంది అక్కడ చనిపోవడం కూడా జరిగింది, కొట్టుకుపోవడం జరిగింది. అందు గురించి అక్కడ దిగకూడదు అంటారు. అలాగే మనం ఎర్లీగా కూడా బయటకు వచ్చేయాలండి, పైనుంచి చూసి వచ్చేయాలన్నమాట. 6, 5 వరకు ఉన్నామంటే మాత్రం అక్కడ ఆటు పోటు అనేది ఉంటుంది. ఆ పోటు వల్ల వాటర్ పైకి వచ్చేస్తుంది.
అది గోదావరి అంటే ఇది సముద్రము రెండు కలుస్తున్నాయి. కానీ ఇక్కడ ఎవ్వరు దిగకూడదు గోదావరిలో, ఎందుకంటే చాలా మంది కొట్టుకుపోయారు. అందుకనే
చాలా డేంజరస్ ప్లేస్.
చాలా డేంజరస్ ప్లేస్.
పైనుంచి చూడండి,
కానీ ఇలాంటి బోట్లో మాత్రం వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు. చూసారా మా మనవడు ఎంత బాగా చెప్పాడు. ఇది చాలా డేంజరస్ ప్లేస్ అండి. చాలా డేంజరస్ ప్లేస్. అన్నా చెల్లెలు గట్టు అంటారనమాట దీన్ని. ఇది గోదావరి, అది సముద్రం.
ఫోన్ చేయి, వీడియో కాల్ చేయి.
చూసారా ఎంత బాగుందో చూడండి. తిరగాలి అని అనుకుంటే కనుక బోట్స్ లో తిరుగుతారనమాట. ఓకే అండి, చాలా మంచి ప్లేస్కి వచ్చాము ఈ రోజు అయితే. చాలా రోజుల తర్వాత సరదాగా ఎంజాయ్ చేసామండి. మా వారు, నేను, మా పిల్లలు అందరూ.
అత్తయ్య ఇగోండి గోదావరి సముద్రం కలుస్తున్నాయి చూడండి.
ఇదిగోండి లైట్ హౌస్ అండి, చాలా బాగుంటది. అక్కడికి వెళ్ళడానికి మాకు ఇంకా టైం లేదు. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ముగించేస్తున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసామండి మా మనవలు, మా పిల్లలతోటి, మా వారు, మేమును.
అమ్మమ్మ ఇది తీసి
చాలా రోజుల తర్వాత చాలా రిలాక్స్ అయ్యామన్నమాట. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye చెప్పినా.
బాయ్.
ఇదిగోండి అంతర్వేదిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం పెద్ద ఫేమస్ అండి. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి తీర్థానికి. ప్రతి సంవత్సరం ఇక్కడ పౌర్ణమి రోజుని రథం కదులుతుందండి. ఆ రథం కదిలించేటప్పుడు చాలామంది చూడడానికి వస్తూ ఉంటారనమాట. అలాగే మేము ఊర్లో ఉండగా అయితే మేము కూడా వెళ్ళేవాళ్ళమండి. ఇప్పుడు ఆ తీర్థానికి కూడా వెళ్ళడానికి కుదరట్లేదు. చాలా ఫేమస్ అండి ఇక్కడ ఈ తీర్థం. దూర ప్రాంతాల నుంచి చాలామంది వస్తారండి రథం కదిలేటప్పుడు చూడడానికి. అలాగే ఇక్కడ రూమ్స్ అవి కూడా బుక్ చేసుకోవడానికి అన్ని అనుకూల వసతులు ఉన్నాయి. అలాగే నిత్య అన్నదానం కూడా జరుగుతుంది అనమాట. దేనికి లోటు ఉండదండి. ఎవరైనా నా రథం కదిలేటప్పుడు చూడాలి అనుకుంటే కనుక తప్పకుండా వచ్చి దేవుణ్ణి దర్శనం చేసుకుని చూసి బీచ్లో ఎంజాయ్ చేసి చక్కగా వెళ్ళొచ్చు. మంచి చక్కని ప్లేస్ అనమాట. మరి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి.